అనేది. కాబట్టి ఇప్పుడున్న సందర్భంగా నేను ఇప్పుడు నాకు కుడిపక్క ఎంపీ సీటు జోబులో పెట్టుకొని వచ్చిన, జోబులో పెట్టుకొచ్చిన, కుడిపక్క నాకు ఎంపీ సీటు జోబులో పెట్టుకున్నా. అన్నా, నీ సేవలు 15 సంవత్సరాలు అయింది కదా, ఒకసారి మీ అందరి అభిప్రాయం మేరకు అన్నా ఢిల్లీకి పోతే బాగుంటుందని మీ అంటే మనసులో నేను మాట కూడా మీరు స్పష్టంగా చెప్పాలా. నాకు మరి అక్కడ ఇక్కడ అనేది ఉండకూడదు. నాకు ఓపెన్ హార్ట్. నాకు
మేమైతే పాలు పోసి చెప్తాను.
ఓపెన్ ఉన్నా, ఉన్నా,
పాలు పోసి చెప్తాను. మా గేర్లో 102 పట్టాలు తెప్పించావా, ఎంపీకి నన్ను జై కొడతాను.
కాదు అన్నా, ఎంపీ సీటు నా జోబులో ఉంది. మీరు ఏమాత్రం కూడా దానికి సందేశమే లేదు. 10 సంవత్సరాలు కూడా మీతో పాటు ఉన్నాను కాబట్టి అన్నా, ఎంపీ కూడా బాగుంటుందని మీ ప్రేమ అనురాగాలు మీరు చెప్తే, అట్లా లేదంటే మీ అందరి కోరిక మేరకు ఏదైనా కన్నా కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. మీ అందరి అభిప్రాయాలు నాకు ఒకవేళ లేదన్నా మనస్ఫూర్తిగా మీరు ఏం పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే అట్లే పర్వాలే. మీ ఒకవేళ నియోజకవర్గానికి అన్న ఒకసారి అన్న ఏం పర్వాలేదులే, మీరు ఢిల్లీకి పోయినా పర్వాలేదని మా మనస్ఫూర్తిగా ఉంటే, మీ ఆశీర్వాదం ప్రేమ అనురాగం ఉంటే ఖచ్చితంగా ఢిల్లీకి పోతా. లేదన్నా నాకు మీరు ఈడే ఉండాలనుకున్నా ఉన్నా కూడా దానికి వేరే నేను ఇంకా ఈ 2 నెలలు ఇంకా టైం ఉంది, ఇంకా 2 నెలల టైం ఉంది. నీకు బీఫారాలు ఎన్నో ఇచ్చి బీఫారాలు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఈ రోజు నామినేషన్ అయితే రేపు బీఫారం అందించేటప్పుడు ఇంకో ఊరికి అందించే టయాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ మీ కోరిక ప్రేమ అనురాగాల మేరకు కూడా నేను అన్నిటికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
తండ్రి ప్రేమ ఒకటి మాకే కావాలి.
మా నియోజకవర్గంలో ఉండాలని
ఎవరికే పంచుతామంటే మేము ఎట్లా?
అన్నా, అన్నా, ఒక్క మాట. మీకు ఒకవేళ ఢిల్లీకి పోవాలని ఆలోచన ఉన్నా తప్పు లేదు, మాకైతే సంతోషమే. కానీ మా తండ్రి మాతో ఉండాలని కోరుకుంటాం. కానీ మీరు ఢిల్లీకి పోయి నియోజకవర్గంలో ఉండి మా నియోజకవర్గాన్ని మమ్మల్ని అందరూ వదిలిపెట్టి పోతామంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. అయినా పోయి పోయి నీచుల చేతిలో మీరు తాలూకాన్ని పెట్టిపోతారంటే మేము అస్సలు ఒప్పుకోము.
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం!
ఇప్పుడు ఏమి తెలుపుకున్నా తీసుకుని వచ్చి ఈడు మీ లీడరు అని చెప్తే మేము ఏం చేస్తాం వాళ్ళు తీసుకొని? అట్లాంటి మాకేం పని?